వారికి ఎప్పుడు మీ వంతు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ, మీరు ప్రోత్సాహాన్ని కలిగించినట్టయితే వాళ్ళు కూడా మంచి చదివి అన్ని స్థాయిలో రాణిస్తారని నమ్మకం ఉంది. కాబట్టి మీరు కూడా వాళ్ళకి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందించండి. కొంచెం విసుగకుండా వారికి అన్ని వేళలా మీరు తోడున్నట్టయితే భవిష్యత్తులో మీ పేరు కూడా నిలబెడతారని కోరుకుంటున్నాం. తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు శ్రీమతి ఉమారాణి మేడం గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమంకు విచ్చేసిన కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు మండల నోడల్ ఆఫీసర్ గారికి, సీనియర్ ఉపాధ్యాయులు మరియు సిఆర్పిలకి మరియు Bhavitha centre madam Bharati madam గారికి, ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకు, ముఖ్యంగా పిల్లలందరికీ, దివ్యాంగులందరికీ ఈ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దివ్యాంగ ఇలాంటి వైకల్యం అనేది చెప్పి రాదు, కానీ ఈ వైకల్యం ఉన్నా కూడా మనము జీవితంలో ముందుకు కొనసాగుతూ అనేక రంగాల్లో, అనేక విషయాల్లో కూడా మనము అధిగమించవచ్చు. ఇలాగే దివ్యాంగులు ఎన్నో క్షేత్రాలలో, ఒకటని కాదు, ప్రతి విద్యారంగంలో, వైజ్ఞానిక రంగంలో, వివిధ క్షేత్రాల్లో, వివిధ కార్యక్రమాల్లో, వివిధ కార్యకలాపాల్లో కూడా దివ్యాంగులు ఎంతో ముందు స్థాయిలో చేరుకున్నారు. దీని వెనకల ఎవరిది ఉంటుందంటే ముఖ్యంగా తల్లిది పాత్ర ఎంతో ఉంటుంది దివ్యాంగులకు చేయూతనివ్వడంలో. తల్లి తర్వాత తల్లి కనుక పిల్లలకు బాగా సపోర్ట్ చేస్తే వాళ్ళు ఏదన్నా ఒక రంగంలో దివ్యాంగులలో ప్రతి ఒక్క విద్యార్థిలో కూడా ప్రతిభ ఉంటుంది. దివ్యాంగులు కూడా ఆ ప్రతిభను వెలికి తీసి వాళ్ళకు చేయూతనిస్తే ఆ రంగంలో వాళ్ళు ముందుకు కొనసాగుతారు. ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా దివ్యాంగులు పార్టిసిపేట్ చేస్తున్నారు, అందులో వాళ్ళు విజయం సాధిస్తున్నారు. తల్లి తర్వాత ఈ పాఠశాలలో గురువులు కూడా దివ్యాంగులకు చేయూతనిచ్చి వాళ్ళకు ప్రోత్సాహపరుస్తూ వాళ్ళకు ముందుగా విభిన్న రంగాల్లో వాళ్ళకు ముందుగా వాళ్ళకు ప్రావీణ్యం పెంపొందించి ముందుకు పోయే.